తనపై మాజీ మంత్రి కాకాణి నిరాధార ఆరోపణలు చేశారని T D P M L A Somireddy Nellore rural P S లో ఫిర్యాదు చేశారు. గుడిని అభివృద్ధి చేస్తే కాకాణి తప్పుపడుతున్నారని, తన కుటుంబం అరవై కోట్ల విలువైన పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల భూములను స్కూల్ కోసం ఇచ్చిందన్నారు. ఎస్సీ ఎస్టీల భూములు ఆక్రమించుకున్న చరిత్ర కాకాణిదని సోమిరెడ్డి విమర్శించారు.
ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని వాళ్ళు శివుడికి శటకోపం పెడతారా? మేము ఇంత బతుకు బతికి మేము ఇంటి వెనకాల చావాలనా? మమ్మల్ని, మా ప్రభుత్వాన్ని సంస్కార లాజికల్గా సబ్జెక్ట్ మీద మాట్లాడు. అద్దం పద్దం లేకుండా నలభై ఎనిమిది సెంట్లు శివుడి అమ్మేస్తాడు, కోటి రూపాయలు లంచం తీసుకుంటాడు. కర్మ. ఒక సినిమా హాల్ అమ్మేసుకున్నాం, నరుకూరు సెంట్లో ఒక రైస్ మిల్ అమ్మేసుకున్నాం, కొత్త హాల్ ఎదురుగా ఉండే శ్రీనివాస్ మాల్ అమ్మేసుకున్నాం, కర్ణాటకలో ఉండే పవర్ ప్రాజెక్టులు అమ్మేసుకున్నాం. ఇప్పుడు శివుడి దగ్గర వచ్చి కోటి తీసుకోవాలనా? సిగ్గుందా? సిగ్గుందా? ఈరోజు మేము ఇచ్చిన భూములు అరవై కోట్లు అయ్యా, అరవై కోట్లు. రా నువ్వు, నువ్వు వచ్చి పోయి చూసుకొని రా.